హాయ్ ఫ్రెండ్స్, అందరికీ welcome back to my channel. ఎలా ఉన్నారండి? అందరు బాగున్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీ సపోర్ట్ ఉంటే ఇంకా బాగుంటుంది. ప్లీజ్ వీడియోని అయితే ఎండ్ వరకు చూడండి. సో ఇప్పుడైతే Sunday వ్లాగ్ కాబట్టి బయటకు వచ్చాం అనమాట. యాక్చువల్గా వాటర్ అయిపోయినాయి, వాటర్ కూడా తెచ్చుకోవడానికి. ప్లస్ నేను చున్నీ తీసుకోవాలన్నమాట ఒకటి. ఆ డ్రెస్ కొత్తది, చాలా రోజులు వేసుకోక జూడియోలో తెచ్చుకున్నా. ఇక అందుకోసం చున్నీ కోసం అని వేట మొదలు పెట్టాం. కానీ ఈరోజు Sunday కదా, ఏ కొట్లు పాటలు పాడతారంట కదా, కొట్టు పాట వాళ్ళే ఉంచారు కానీ రేటు ఎక్కువ చెప్తారు మళ్ళీ అని అంటున్నాడు. కానీ అన్ని బడా బడా షాపులే తెరుస్తున్నాయి అనమాట. అందుకోసం అని వద్దులే, మళ్ళీ 100 ఉండేది 150 అలా చెప్తారు, మళ్ళీ ఎందుకు అని అంటే రేపు వద్దానులే అంటే సరేలే నేనైతే ఇంకో వెనక్కి తిరిగి అయితే వచ్చాను. అదే అనమాట. ఇక కరెక్ట్ కలర్ కావాలంటే ఖచ్చితంగా నేనైతే పీస్ అయితే తీసుకుపోతా. అది లెగ్గిన్ పాయింట్ తీసుకెళ్ళా. ఇక వచ్చాక యథావిధిగా నా పనులు నేనైతే మొదలు పెట్టుకున్నా. వాటర్ కూడా డైలీ 2-3 డేస్కి తీసుకొచ్చుకుంటాం అనమాట, రెండు రెండు క్యాన్లు. వాటర్కి చాలా ఇబ్బంది అవుతుంది. ఇంకా మా వారు ఉన్నప్పుడే తీసుకొస్తాడు అనమాట కొన్ని ఉండగానే. ప్యూరిఫైడ్ తెచ్చుకోవచ్చు కానీ ఇక్కడ ఓనర్స్తో ఇక మళ్ళీ వాటికి హోల్స్ పెట్టాలి, మళ్ళీ ఎక్స్ట్రా ట్యాప్ ఉండాలి, మళ్ళీ ఇక ఎందుకు వీళ్ళు పెట్టియర్లేని ఇంక అందుకోసం సైలెంట్గా ఉన్నాను అనమాట. ఇక ఆంటీ వాళ్ళంటే వాళ్ళు ముసలోళ్ళు అనమాట. ఇంకా వాళ్ళ వల్ల ఏవి కాదు, ఏది పెట్టిలేమయ్యా అని చెప్తారనమాట. అందుకోసం ఇంక ఇబ్బంది పెట్టడం ఎందుకు లేని ఇంకా అలాగే మేమే ఇబ్బందులు పడుతున్నాము. అయితే కర్రీ చేద్దానని చికెన్ కట్ చేసా. చికెన్ కూడా తీసుకొచ్చుకున్నాం వస్తొస్తా. ఇక మా వారైతే కిరాయికి వెళ్ళిపోయారు అనమాట. మిరియాలు కూడా కిరాయి వచ్చింది, ఏదో ఫంక్షన్ అంటే చిన్నదే, చూసుకుని రావడమే. ఇంకా చికెన్ ఇచ్చి అయితే వెళ్ళాడు, అమ్మటే వెళ్ళాడు. అప్పుడే టిఫిన్ తిన్నాడు, వెళ్ళాడు అనమాట. ఇక బట్టలు అయితే నిన్న వర్షానికి తడిచిపోయినాయి అండి. నేను ఆరే అయ్యి బట్టలు ఇంకా సాయంత్రం కదా ఇప్పుడు తీసేదని అలాగే వదిలేసిన. సడన్గా వర్షం వచ్చేసింది కోదాడలో, అందుకోసం మళ్ళీ తీసి అయితే బట్టలు అయితే ఆరబెట్టేశాను. ఇక కర్రీ చేస్తున్నా, టమాటా వేసి చేస్తున్నా చికెన్లో. అలా చేస్తేనే పిల్లలు కూడా కొంచెం బాగా తింటున్నారు. ఫ్రైలు అని అంటే ఊకే నైటే బిర్యానీ, చికెన్ దమ్ బిర్యానీ అను ఫ్రై పీస్ బిర్యానీ తీసుకొచ్చాడు. ఇక ఎప్పటికే ఎక్కువైపోయింది, ఇంకెందుకులైనా పులుసులాగా చేద్దానని చేస్తున్నా. అయినా మేమైతే ఇలానే తింటాం. ఇక ఉల్లిగడ్డ పొట్టు అది మొత్తం క్లీన్ చేసేసుకుంటున్నా. రైస్ అయితే పెట్టానండి, అది కూడా ఉడుకుతుంది. టమాటాలు ఇంకా కట్ చేద్దానని టమాటాలు అయితే కడుగుతున్నా. ఇక కట్ చేసి మిక్సీ బట్టి అందులోనే అల్లం వెల్లుల్లి కూడా వేసి పట్టి పోస్తా అనమాట. చాలా బాగుంటుంది. ఎందుకంటే మా వారికి కిడ్నీ ఆపరేషన్ అయింది, టమాటా తొక్కులు కానీ అవేమీ అరగవు. అందుకోసం ఇలా మిక్సీ పట్టడం ఇంకా అప్పటి నుంచే స్టార్ట్ చేసా. అంతకుముందు డైరెక్ట్ కట్ చేసి వేసేదండి. ఇక అందుకోసం అని ఇక మళ్ళీ ఎందుకో రిస్క్, అప్పుడే చాలా ఇబ్బంది అయిపోయింది పాపం మా వారికి. కానీ ఇంకా అందుకోసం ఇలా చేస్తా అనమాట ఎప్పుడైనా. అప్పుడైతే టమాటాలు పూర్తిగా అవాయిడ్ చేశాడు, కానీ ఇక మా కోసం తినడమే, ఎక్కువైతే తినడు అనమాట. ఎప్పుడైనా నేనే ఇంకా ఫ్రై చేస్తా, లేకపోతే పులుసు రెండు చేస్తా ఒక్కొక్కసారి. ఇప్పుడు టైం మరీ ఓవర్ అయిపోయింది. మా హ్యాపీగాడు కూడా ఆకలి అవుతుంది మమ్మీ, ఆకలి అవుతుంది మమ్మీ అంటున్నాడు అనమాట.
అందుకోసం అని ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గా చేసేస్తున్నా. ఇక అందులోనే అల్లం వెల్లుల్లి వేస్తా కాబట్టి చాలా బాగుంటుంది టేస్ట్ కూడా. అప్పటికప్పుడు నూరేసుకునేది అలా పట్టేసుకుందైనా బాగుంటుంది కదా. నూరడం అయితే ఇంకా రోలు ఉందిలే కానీ ఇక ఎప్పుడో ఒకసారి చూసారు కదా మొన్న కరెంటు పోయినప్పుడు అలా అనమాట. ఇక ఎప్పుడైనా మటన్లోకి అయితే రోట్లో దంచేస్తా, అప్పుడు బాగుంటుంది టేస్ట్. అందులో దోసకాయ వేసి 2 టమాటాలు వేసి తెచ్చి చాలా బాగుంటుంది. ఇక మిక్సీ అయితే పట్టేసా, ఇంకా పక్కన పెట్టేసుకున్నా. మిక్సీ పెట్టడానికి కూడా నాకు కరెంటు స్విచ్ బోర్డులు చాలా అడ్జస్ట్ అయ్యి ఉంటున్నాం ఇంట్లో. కాకపోతే ఇంకా అంటే మాకు నచ్చింది అనమాట. ఇలా అడ్జస్ట్ కావడానికి కూడా ఉండాలి కదండి ఓపిక. నాకైతే చాలా ఓపిక ఉంటుంది, నేను ఎక్కడైనా అడ్జస్ట్ అయిపోతా. ఇక ఏదైనా మనకి ఒక్కటే స్విచ్ బోర్డు అక్కడ పెట్టుకోవాలి, తీసేయాలి. ఇంక ఇండక్షన్ వచ్చిన కాడి నుంచి ఇండక్షన్ అయితే ఇంక అక్కడే పెట్టేస్తా. అక్కడ టీ పాలుగా పెట్టి పెట్టా కదా, ఇంక అక్కడే పెట్టేసుకొని ఇక ఆడికిడి తిప్పుతూ ఉంటా మిక్సీ. నేను ఇంకా దేన్నైనా ఒక్కొక్కసారి ఛార్జింగ్లో మా బ్లూటూత్లకు పెట్టుకోవాలి కాబట్టి కంపల్సరీగా అన్నీ వాడాల్సి వచ్చింది. ఇక మా హ్యాపీగానికి అయితే ఇంకా ఆల్రెడీ సగం ఉడికిపోయింది, కారం అన్నీ వేసా, ఇంకా వాటర్ వేసా. ఒక 2 నిమిషాల నుంచి ఇంక మా వాడికి ఆకలి ఆకలి అంటుండే అప్పటికే, అందుకోసమని గ్యాస్ స్టవ్ ఆఫ్ చేయకుండా అన్నం పెట్టేసి ఇచ్చాను అనమాట. ఉప్పేసి కలుపుతానండి, ఎందుకంటే వాడికి కొంచెం కారంగా అనిపించకుండా. అన్నం చాలా వేడిగా ఉంది, అన్నం వేడిగానే ఉంది, కూర వేడిగానే ఉంది, అందుకోసమని స్పూన్తో కలుపుకుంటున్నా. ఇక కలిపిద్దానని చూడండి పొగలు ఎలా వస్తున్నాయో, చాలా బాగుంది. టేస్ట్ చేస్తాను నేను కంపల్సరీ. మా వాడికి గెలిపించింది ఏదైనా సరే, మా పాపదైనా మా వాడిదైనా, ఆఖరి సిరప్స్ కూడా నేను టేస్ట్ చేసే వాళ్ళకేస్తా. ఉప్పు సరిపోయిందా లేదా అని కొంచెం కారం స్మెల్ వస్తుంది, ఇప్పుడే కదా వేసింది, అయినా సరే వాడు ఆగట్లేదని ఇక వాడికి ఇంకా పలసగా అలా ఉప్పేసి కలిపించే. ఇంకా మమ్మీ పీసులు కూడా తుంచంటే సరేలే అని తుంచుతున్నాను అనమాట నేను. ఇక ఆటలాడుతుంటే సరిగ్గా నిలబడని వాడికి వెళ్ళి కోపంగా చూస్తుంటే నిలబడి చూస్తా ఉన్నాడు మా వాడు. చికెన్ అంటే ప్రాణం ఇస్తుండే ఈ మధ్య, ఏందో మా హ్యాపీగాడు. నాన్ వెజ్ చాలా తగ్గించినా సరే ఇంకా తగ్గిస్తున్న కొద్దీ వాడికి లవ్ అనేది ఎక్కువ అవుతుంది నాన్ వెజ్ మీద. ఇక కర్రీ ఉడికిపోతుంది కదా, మా పాప కూడా లేచేటట్టే ఉంది. అప్పటికి 1-2 సార్లు చూస్తూనే ఉన్నా తనని. గేటు పెట్టేసా కానీ ఇక ఏమో భయం, బయటపడుకుంది కదా అందుకోసం అని ఇక గిన్నెలు అయితే కడిగేస్తున్నా. ఈరోజు ఇడ్లీ చేశానండి టిఫిన్ వచ్చేసి. ఇడ్లీ చేస్తున్నప్పుడు ఏమనిపించదు అంటే నిలబడడం, జస్ట్ అందులో పడేస్తే అదే ఉడికిద్ది కదా. కానీ కడిగేటప్పుడు ఉంటుంది. అవి నానబెట్టి నానబెట్టి నాకైతే ఆ ఇడ్లీ గిన్నె కానీ అన్నందన్న అంత అనిపించదు, కానీ టీది అయితే మరి ఇంకా పప్పు కుక్కర్ అయితే ఆ పప్పు వేరే దాంట్లో పోసి గబగబా కడిగి బోర్లు ఇస్తాను అనమాట. నాకు దాన్ని చూస్తేనే అది ఒక్కటి పెట్టగానే మొత్తం సింక్ అంతా నిండిపోయింది కదా, అందుకోసమని ఈ మధ్య చాలా బద్ధకం అవుతుంది ఫస్ట్ ఆఫ్ ఆల్.
చేతకావట్లేదు.
అందుకోసమని ఎందుకో ఏమో తెలియదు, ఆకలి అనిపించట్లేదు, చేతకావట్లేదు. హాస్పిటల్కి వెళ్దానన్న ఆలోచన కూడా ఉండే, కాకపోతే ఇంకా నేనే నెగ్లెక్ట్ చేస్తాను. మా వారేం వెళ్దా వెళ్దా ఉంటుంటే ఏముందిలే అని. ఇక అంతేగాని మిడిల్ క్లాస్ ఇంకా ఏదైనా మా అమ్మ ఇప్పుడు హాస్పిటల్కి వెళ్తే ఇంకేమంటారో ఏమోనని అదొక భయం అనమాట నాకు.
హెల్త్ ప్రకారంగా నేనైతే పర్లేదు, మంచిగానే ఉంటుందిలే కానీ ఇంకా కళ్ళు తిరగడం అలా అనిపిస్తుంది. ఒకవేళ నా ఓవర్ వెయిట్ వల్ల కావచ్చు అని నేను అనుకుంటున్నాను. గిన్నెలు అయితే సగమే కడిగానండి. ఇంకా అందుకు మళ్ళీ ఇక పాప కొంచెం మెసిలినట్టుగా అనిపిస్తుంది, అందుకోసం గబగబా బట్టలు తీసి బట్టలు అయితే తీసుకొచ్చాను అనమాట వాషింగ్ మిషన్ నుంచి ఆరబెడదానని. ఈరోజు జుట్టు వేసుకున్నా, ఎప్పుడు పైకి అలా పెట్టుకొని ఉంటాను అనమాట. అంత చిరాకుగా ఉంది నాకు, వాళ్ళంతా చెమట చెమటగా అనిపిస్తుంది, ఎందుకంటే గ్యాస్ దగ్గర ఉంటా కదా అందుకోసమని. బట్టలు సగం ఆరబెట్టగానే పాప లేచిపోయిందా ఎందుకో ఏమో తెలియదు. అంటే బయట పడుకుంది కదా, ఈ కోళ్ళు ఒకటి బాగా అరుస్తున్నాయి, అందుకోసం ఒక కోళ్ళు నల్లేస్తున్నది. గోడ దూకు కూడా వస్తున్నాయి మా ఓనర్ ఆంటీ వాళ్ళ ఆ కోళ్ళని. ఓనర్స్నే కాదు కోళ్ళను కూడా ఏమనలేని పరిస్థితి అంతే ఉంటుంది రెంట్కుంటే. నాకైతే భలే నవ్వు వచ్చేసింది. వాటిని ఎట్లా అల్లించినా సరే వాళ్ళ ఇల్లుగా ఇంక వస్తూనే ఉన్నాయి అనమాట. అవి వస్తూ వచ్చినాయి. మా చిన్న తల్లి లేచిపోయింది పాపం, అది పొద్దున్న నుంచి పడుకోలేదు. పొద్దున్న నుంచి అటు ఇటు ఎగురులు పెట్టి ఇప్పుడు పడుకుంటే ఇప్పుడేమో కోళ్ళు లేపి నేను కోపం వచ్చింది అసలుకి. ఇక అయినా సరే ఏం చేస్తాను, నా కోపాన్ని దిగమింగుకొని మా పొట్టి తల్లిని మళ్ళీ పడుకోబెట్టి ఇంక ఇటు వచ్చి మా చిన్న తల్లి మొత్తం బట్టలు మొత్తం ఎండబెట్టా అనమాట. ఎందుకంటే క్లిప్పులు లేవు ఇక్కడ ఆరబెడతానంటే క్లిప్పులనే పటాపటా ఇరిగిపోయినాయి, 12 క్లిప్పుల వరకు ఇరిగిపోయినాయి అండి. ఇక చూడండి ఎలా పడుకుందో, పడుకుంది లేస్తుంది, ఆ కోడొచ్చి ఒకటే అరుస్తుంది. ఇక అటు ఇటుకు వస్తే పడుకొని లేచిందండి. అంతలోపు నేను కూడా ఫ్రెష్ అయిపోయా, అన్నం తినిపించా. మళ్ళీ ఇది సెకండ్ టైం అంట తినిపించడం, 5, 5:30కి అలా తినిపెడుతున్నమాట పెరుగన్నం. నేను ఆమెకు తినిపించా, ఇప్పుడు నాకు ఆమె అనమాట. నేను వద్దొద్దు అని అంటుంటే ఆమె నేను యాక్షన్ చేస్తుంటే నవ్వుతుంది, మొత్తం మూతి నిండా పోస్తుంది. చూడండి కెమెరా పెట్టగానే ఆమె తింటున్నట్టు ఫీల్ అవుతుంది. అంతే చేసిద్ది, అన్ని శకలు చేసిద్ది చిన్న తల్లి. తినిపించమంటే ఇప్పుడు తినిపించలే, ఆమె తింటుంది అనమాట. ఇక చూడ సూపర్ ఉంది అని అంటే నవ్వుతుంది. అలా పెట్టడం రావట్లేదు చెయ్యి, నవ్వు వచ్చేసింది నాకైతే. ఇక నేను నాకుతున్నాను చూడండి, ఆమె కూడా నాకిద్ది. నిజంగా పిల్లలు మనం ఏది చేస్తే అదే చేస్తారో నాకు అదే అనిపిస్తుంది మా చింతల్లిని చూస్తే. ఏది చేసినా సరే అది చేసేది. అసలుకి మొన్న అయితే ఒక జోక్ జరిగింది, చెప్తే బాగోదని చెప్పట్లేదు లేండి. అంతే. ఇంకా మొత్తానికైతే మా పొట్టి తల్లి మంచిగా కడుపు నిండా అన్నం తిన్నది. ఇందాక లేచినప్పుడు సరిగ్గా తినలేదు, అందుకోసమని మళ్ళీ తినిపెట్టా, లేకపోతే తినిపెట్టకపోదును. ఇక నేను వచ్చేసి అయితే మొత్తం మూతంతా కడుక్కోవాలి. ఆ స్మెల్ వచ్చేస్తుంది నాకు, పాలన్న పెరుగన్న తింటాలే కానీ ఆ స్మెల్ అనేది నాకు చిరాకు అనిపించింది. టైం వచ్చేసి 7 అవుతుంది. పాప అయితే పడుకుందండి. ఇంకా పనులు వచ్చేసి చూపిస్తా.
బట్టలు ఉన్నాయి మడత పెట్టాలి. ఇక అంతే, ఇంకా చిన్న చిన్న పనులు అయితే ఉన్నాయి. అంట్లయితే కడిగేసుకున్నా కానీ ఇంక ఇప్పుడు తాగిన టీ గ్లాసులు ఇవి ఉన్నాయి. అన్నం ఎందుకో చీమలు పట్టింది, చీమల మందు లేదు, అందుకే ఇలా ప్లేట్లో నీళ్ళు పోసి పెట్టా. అయినా సరే ఇంకొన్ని ఉన్నాయి. అసలు ఎందుకనో చీమలు పడుతున్నాయి, ఏం అర్థం కావట్లేదు. ఈ అన్నం పొద్దున వండింది, ఇదేమో నైట్ది అనమాట. నేను కుడితికేద్దానని అంతే ఉంచా, కానీ దీనికి చీమలు పట్టట్లే. కానీ ఇంతగాని దీనికి పెట్టినప్పుడు చీమలు పడుతున్నాయి. అంటే ఇంత ప్రొటెక్షన్ ఇచ్చినా సరే దీనికి చీమలు పడుతున్నాయి, దీనికి మాత్రం లేవు. అదేందో వింత, నాకు ఎటు అర్థం కావట్లేదు. సర్దాలి, కాకపోతే ఇప్పుడు సర్దను, రేపు రుద్దేటప్పుడు సర్దుతా. ఓకేనా ఫ్రెండ్స్, ఇదే అనమాట ఈరోజు బ్లాగ్ వచ్చేసి. ఇంకేం లేదు, బట్టలు మడత పెట్టేసి స్నానం చేసేస్తే పని అయిపోయింది. నచ్చితే కనుక సబ్స్క్రైబ్, లైక్ చేయండి. ఓకేనా friends, bye bye, take care, good night. ఇదే అనమాట Sunday బ్లాగ్ వచ్చి. Thank you so much ఇంతవరకు చూసినందుకు.